అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు శ్రీ సాయి రాధే కృష్ణ సన్నిధి ద్వారా తండ్రి చూపుతున్న మార్గాలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని కోరుకోండి. బాబా వారు వారికి ఏ విధమైన సమాధానాలు ఇస్తున్నారో చూద్దాం. నెంబర్ 1 కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానం, సందేహాలన్నీ సాయికి తెలుసు, నిక్కచ్చిగా నమ్మితే నికార్సుగా లాభం కలుగుతుంది. మీ సందేహాలన్నీ ఆ బాబాకు తెలుసని తండ్రిని పూర్తిగా నమ్మితే మీకు అంత లాభం కలుగుతుందని సమాధానం ఇచ్చారండి. నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానం, అదృష్టం పడుతుంది, ఆనందం కలుగుతుంది. మీరు ఏ సమస్యకైతే ఈ నెంబర్ కోరుకున్నారో అంత మంచిగా జరుగుతుంది, అదృష్టం పడుతుంది, లాభం కలుగుతుందని, ఆనందం కలుగుతుందని బాబావారు సమాధానం ఇచ్చారండి. నెంబర్ 3 కోరుకున్న వారికి సాయి ధ్యానం వలన వ్యాధి ఉపశమనం, వ్యాయామం చేస్తూ ఉండు అని సమాధానం ఇచ్చారు. ఈ నెంబరు దేని కొరకైతే తీశారో దానికి బాబావారు ఇస్తున్నది, సాయి ధ్యానం చేయండి, మీకు వ్యాధి తగ్గుతుంది, వ్యాయామం చేస్తూ ఉండని చెప్పాడండి. మనం ఏది కోరుకున్నా ఆ భగవంతుడు శ్రేయస్కరమైనదే ఇస్తారని పాజిటివ్గా తీసుకొని అందరూ పాటించాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.